భారత క్రికెట్ దిగ్గజం విరాట్ కోహ్లీకున్న అభిమానగరం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కేవలం భారత్లోనే కాకుండా ఈ రష్ రన్ మిషన్కు ప్రపంచవ్యాప్తంగా అభిమానులున్నారు. సోషల్ మీడియాలోనూ కోహ్లీ ఫాలోయింగ్ ఎక్కువే. రెండు వందల డెబ్బై నాలుగు మిలియన్ల ఫాలోవర్లు ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు. ఎక్కువగా వాణిజ్యపరమైన పోస్టులు పెట్టే ఈ ఢిల్లీ బ్యాటర్ భార్య అనుష్క శర్మ ఇతర కుటుంబ సభ్యులతో కలిసి దిగిన ఫోటోలను అరుదుగా షేర్ చేస్తుంటాడు. అయినప్పటికీ వ్యక్తిగత జీవితానికి సంబంధించి ముఖ్యంగా అనుష్కతో ఉన్న ఫోటోలను షేర్ చేస్తే మిలియన్ల కొద్దీ లైక్లతో గంటల్లోనే ఆ పోస్టు వైరల్గా మారుతుంది. ఇటీవల కొత్తేడాది సందర్భంగా విరుష్కా ఫోటోకు పదిహేను మిలియన్లకు పైగా లైకులు వచ్చాయి. అయితే శుక్రవారం ఉదయం కోహ్లీ అభిమానులు, ముఖ్యంగా సోషల్ మీడియాలో ఫాలో అయ్యే వాళ్ళు కాసేపు ఆందోళనకు గురయ్యారు. అతని ఇన్స్టా అకౌంట్ కాసేపు డియాక్టివేట్ అయిపోయింది. దీంతో కంగారు పడ్డ కింగ్ ఫ్యాన్స్ అనుష్క శర్మ ఇన్స్టా అకౌంట్లోకి వెళ్లి ఆరా తీశారు. అనుష్క ఇదివరకు పెట్టిన పోస్టుల కింద కామెంట్ల వర్షం కురిపించారు. ఈ క్రమంలో కాసేపటికే కోహ్లీ అకౌంట్ రీయాక్టివేట్ అయింది. దీంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. కాగా బాలీవుడ్ హీరోయిన్ గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న అనుష్క శర్మ కూడా ఇన్స్టాలో భారీ ఎత్తున ఫాలోవర్లున్నారు. అరవై ఎనిమిది మిలియన్లకు పైగా ఆమెను అనుసరిస్తున్నారు. అనుష్కతో ప్రేమలో పడిన కోహ్లీ రెండు వేల పదిహేడులో ఆమెను వివాహమాడిన సంగతి తెలిసిందే. ఈ జంటకు కుమార్తె వామిక, కుమారుడు అకాయ్ సంతానం. ఇక ప్రస్తుతం వన్డేలలో మాత్రమే కొనసాగుతున్న కోహ్లీ చివరగా సొంత గడ్డపై న్యూజిలాండ్ సిరీస్లో ఆడాడు. ఆఖరి వన్డేలో సెంచరీ సాధించి యాభై ఓవర్ల ఫార్మాట్లో తన శతకాల సంఖ్యను యాభై నాలుగుకు పెంచుకుని ఎవరికీ అందనంత ఎత్తులో నిలిచాడు.